ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to mission RK Sandeepani Gurukul.
ఏంటా ధుని అంటే మహానుభావ నీదే మర్చిపోయావా అన్నాడు. నువ్వు వెలిగించుకున్నటువంటి ధునియే లారీ మాషయ. అంచేత ధుని లేకుండా, అగ్ని లేకుండా యోగ సాధనే ఉండదు. కానీ మన భ్రమ ఎంత గందరగోళంలో పడతాం, ఇంకో మహాగందరగోళంలో పడేసేటటువంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఆదిశంకరాచార్యుల వారి శ్లోకాలు, ఆదిశంకరాచార్యుల వారు చెప్పినటువంటి ధ్యాన శ్లోకాలు అవి పఠిస్తున్న మహానుభావులు మీరు, కానీ మీ అంత పరమ మూర్ఖుల్ని మేము చూడలేదు అని నన్ను అడిగారు. ఎందుకుట నాకు అనుమానం వేసింది. అడుగుతున్న వాళ్ళు శంకరాచార్యుల వారి గురించి క్షుణ్ణంగా తెలిసి అడిగారు కదా, శంకరాచార్యుల వారి శ్లోకాలన్నీ మీరు ఉపయోగించుకుంటున్నారు, ఆయన గురు పరంపర మీ దగ్గర లేదేమి? నాకు చాలా అనుమానం వేసింది. ఇప్పుడు శంకరాచార్యుల వారి గురు పరంపర వాళ్ళకి తెలుసా నాకు తెలుసా అని. శంకరాచార్యుల వారి గురు పరంపర మనం ఉపయోగించుకోవటం లేదు. చాలా అవమానం చేసేసిన శంకరాచార్యుల వారికి. శంకరాచార్యుల వారి యొక్క గురు పరంపర లేదే ఇక్కడ. అందరు గురువులు శంకరులే, జగద్గురువులే అని కదా చెప్తున్నాం. ఉన్నది ఒకటే గురువు అని మనం చెప్తున్నా ఎందుకు బుర్రకెక్కదు? నాకు నచ్చినటువంటి వంటకాలు నేను తింటున్నా, నీకు నచ్చినటువంటి వంటకం నువ్వు తిను. ఆ గురువు ఏం చెప్పాడో, ఈ గురువు ఏం చెప్పాడో, ఈ శంకరాచార్యుల వారి పరంపరలో ఆది శంకరాచార్యుల వారి తర్వాత నేను గౌరవించేటటువంటి ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, చంద్రశేఖర స్వామి వారు. మిగతా వాళ్ళందరూ కూడా భారత జాతికి నష్టం చేకూర్చిన వాళ్ళే తప్ప ఏమీ లాభం చేకూర్చలేదు. నాకేమీ అభ్యంతరం లేదు, రామకృష్ణ ఇలా చెప్పాడని చెప్పండి వాళ్ళకి వెళ్ళి, నేను ఆ పరంపరని ఒప్పుకోను. ఈ వాళ్లే కనుక ఏ మాత్రము ప్రయత్నము చేసి ఉన్నా ఈనాడు మనకి వ్యధ ఉండేది కాదు, ఈ సమస్య ఉండేది కాదు. పీఠాధిపతులని చెప్పుకుంటూ భారతీయ సంస్కృతికి వాళ్ళు ఏమి చేశారు అనేటటువంటి ప్రశ్నకి ఏమో ఏం చేశారో నాకేం తెలియదు, వాళ్ళు చేయలేదనే నా ఉద్దేశం, ఆ పరంపర నాకు అనవసరం స్పష్టంగా. ఇంచేత పూరి శంకరాచార్య పీఠాన్ని అధివసించినటువంటి ఒక వ్యక్తి వదులుకున్నాడు దాన్ని. వదులుకుని యోగి రామ హిమాలయాలలో ఉన్నటువంటి అనేక గురువులతో పరిచయం ఏర్పరచుకుని ఈ శంకరాచార్య పీఠం నాకు వద్దు, మొన్ననే ఆయన శరీరం వదిలేశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పుస్తకం చూడండి, హిమాలయాలలో గురువుల సన్నిధి, మాస్టర్స్ ఇన్ the Himalayas అని ఆయన బుక్ రాశారు. పూరి శంకరాచార్య వారు ఆయన వదులుకున్నాడు. ఆయన చంద్రశేఖర సరస్వతి స్వామి వారి తర్వాత వచ్చినటువంటి గురువు జగద్గురువు ఎవరు, ఆయన పేరు, ఆయన మన గురువు గారి దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పీఠాన్ని వదిలేసి పారిపోయాడు 3 రోజులు. పేపర్లో కూడా పడి ఉంటుంది, చాలా హంగామా జరిగింది. ఎందుకు వదిలి పారిపోయాడు ఆయన? ఆ పీఠాల్లో ఉన్నటువంటిది అది. ఒక 2 పీఠాల గురించి నాకు తెలుసు, మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆస్తుల కోసం వాళ్ళు కోర్టు కేసులు వేసుకున్నటువంటి గురువుల పరంపర మనకి వద్దు, అంతకంటే ఎక్కువ తిడితే బాగుండదు వాళ్ళని, వదిలేద్దాం వాళ్ళని. అంచేత ఆదిశంకరాచార్యుల వారి తర్వాత ఆ గురు పరంపరలో నిజంగా నాకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసము భక్తి ఉన్నటువంటి శంకరాచార్య గురువులలో నిన్న చెప్పాను కదా, నాకు మీకు వేదాల గురించి ఏం చెప్పాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నప్పుడు స్వయంగా ఆయన దిగి వచ్చి నాకు ఆ కరపత్రాన్ని అందించాడు. చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్ లో ఉన్నాను, ఈ క్యాంపులో ఏం చెప్పాలో నాకు నిజంగా తెలియదు ఆ క్షణం వరకు. గురువులు అలా ఆదుకుంటారు. అలాంటి గురువుని ఏం చేస్తాం? దయానిధే అని పిలుస్తాం వాళ్ళని. Dattatreya dayanidhe. శ్లోకం అక్కడ లింక్ వచ్చింది. నమస్తే యోగి రాజేంద్ర Dattatreya dayanidhe. మీ ప్రశ్న జవాబు వచ్చిందా? రాలేదు. అదే ఎవరిదైనా. అంచేత నమస్తే యోగి రాజేంద్ర Dattatreya dayanidhe. స్మృతి దేహి, గుర్తుంచుకుందాం, మళ్ళా మనం మర్చిపోతాం. ఈ సూర్యుడు చంద్రుడు అగ్నే తప్ప ఇంకా ఏమీ లేదు. ఈ మొత్తం ప్రపంచం అంతటికీ కారణం ఈ మూడే. ఈ మూడు కాని స్థితికి వెళ్ళాలి, అత్రి స్థితికి వెళ్ళాలి. అది దత్తాత్రేయుడు అంటే. ఈ మూడు కానటువంటి స్థితికి ఎదగాలి. అంచేత దత్తాత్రేయుడు ఒక వ్యక్తి కాదు, ఈ రూపం కాదు. మూడు తలకాలైనటువంటి పిల్ల పుడితే మ్యూజియంలో పెట్టుకోవాల్సి వస్తుంది. అంచేత మూడు తలకాయలు ఉన్నటువంటి దత్తాత్రేయుడు ఉండడు, కానీ ఆ మూడు రకాల ముఖాలు ఉన్నటువంటి దత్తాత్రేయుడు ఉంటాడు. బహుముఖి ప్రజ్ఞాశీలి అని చెప్పుకుంటాం కదా ఇప్పుడు కూడా. చాలా ఫీల్డ్స్ లో వాడికి ఎక్స్పర్టైజ్ వస్తే బహుముఖి అంటే వాడికి చాలా తలకాయలు ఉన్నాయని అర్థం. అత్రి ఈ సృష్టి స్థితి లయాలను దాటినటువంటి దత్తాత్రేయులు యొక్క స్మృతి నాకు ఉండాలి, గుర్తు నాకు ఉండాలి. I should remember it. మర్చిపోతూ ఉంటాం, ఇక్కడే కూర్చున్నాం, ఆ దత్తాత్రేయుడి యొక్క సూర్యకిరణాలలోనే మనం ఉన్నామని చెప్పాను కదా నిన్న చెప్పాను. దత్తాత్రేయుడు అంటే సూర్యుడే అని. సృష్టి స్థితి లయ కారణానికి అతీతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ సూర్యుడి యొక్క కిరణాలే మనలో ఉన్నాయి. ఆ సూర్యుడి యొక్క కిరణాలే పంజీకృతమైనటువంటి రూపం మనం, సొలిడిఫైడ్ ఘన ప్రజ్ఞాన ఘన స్థితిలో మనం. ఆ ప్రజ్ఞ సూర్యుడి యొక్క కిరణాల ప్రజ్ఞ ఘనస్థితి పొందినటువంటి స్థితి. స్మృతి మాం రక్ష. స్మృతి ఉంటే సరిపోదు, నాకు తెలియదు నువ్వు ఎలా రక్షిస్తావో, నన్ను రక్షించు మహాప్రభు. రక్షించావు, బాగానే ఉంది, హాయిగా ఉన్నాను, సుఖంగా ఉన్నాను. హాయిగా సుఖంగా ఉంటే ఒక ప్రమాదం ఉంది, నీ మీద భక్తి తగ్గుతుంది. భక్తి కూడా తగ్గనివ్వకు. భక్తితే దేహి మేధుడా. భగవంతుడు తన మీద భక్తి పెంచేటట్టు తను చేసుకోకపోతే మనం భక్తులం కాజాలం. అది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనం ఏదో భక్తులం అనుకుంటాం, కానీ ఒక చిన్న తలనొప్పి వస్తే మొత్తం భక్తి ఎగిరిపోతుంది. ఒక చిన్న పంటి నొప్పి వస్తే మొత్తం భక్తి ఎగిరిపోతుంది. మీకు తలనొప్పిగా ఉంటే ఈ దత్తాత్రేయ ప్రదక్షిణ చేయమంటే ఎంత హాయిగా ఉంటుందో కాస్త ఊహించుకోండి. మీరు చేయలేం మనం. మీకు అవకాశం దొరకాలి కానీ చితబాడేస్తారు ఇప్పుడు దత్తాత్రేయ ప్రదక్షిణ చేయమంటే. చేత ఆ భక్తి కూడా ఆయనే ఇవ్వాలి, ఆ ఆరోగ్యం కూడా ఆయనే ఇవ్వాలి మనకి. ఇది మనం కోరుకునేది. నమస్తే యోగి రాజేంద్ర dattatreya dayanidhe స్మృతి దేహి మాం రక్ష భక్తితే దేహి మేధుడాం. దత్త ప్రదక్షిణకు రెడీ అవ్వండి, తర్వాత సాయంత్రం చర్చించుకుందాం. అంటే ఇవాళ నేను చెప్పిన విషయాలు మీకు గుర్తున్నాయి కదా. ఏం చెప్పాను ఇవాళ మీకు? సూర్యుడు, చంద్రుడు, అగ్ని. సూర్యుడు చంద్రుడికి మధ్య ఏర్పడేటటువంటి తిథినే చేతనత్వము అంటాం. ఆ చేతనత్వమే అగ్నిగా రూపొందుతూ ఉంటుంది. ఈ అగ్ని జ్వాలలే వేరువేరు రూపాలు. పైన ఉన్నటువంటి త్రికోణము, కింద ఉన్నటువంటి త్రికోణము కలిసి షష్ఠి అనేటటువంటి తిథి ఏర్పడుతుంది. ఈ షష్ఠి అనేటటువంటి తిథినే షట్చక్ర ఉపాసన అని కూడా అంటూ ఉంటాం, షణ్ముఖుడు అని కూడా అంటూ ఉంటాం, కార్తికేయ స్వామి అని కూడా అంటూ ఉంటాం. శివ పార్వతుల వల్ల, శివశక్తుల వల్ల ఏర్పడినటువంటి పుత్రుడు శివుడు, పార్వతి. పైన ఉన్నటువంటి ముఖం ఉన్నటువంటి త్రిభుజాన్ని శివుడు అని పిలుస్తూ ఉంటాం యోగ విద్యలో. అధోముఖంగా ఉన్నటువంటి త్రిభుజాన్ని పార్వతి, శక్తి అని పిలుస్తూ ఉంటాం. ఈ రెండింటి కలయిక వల్ల షణ్ముఖుడు ఏర్పడుతూ ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామి పుడుతూ ఉంటాడు. ఇది నేను మీకు చెప్పినటువంటి విషయాలు. ఒక 5 నిమిషాల గ్యాప్ తీసుకుని కాస్త మంచినీళ్ళు అది తాగి మాట్లాడుకోవటం మాత్రం మాట్లాడుకోకండి. ఆ గురువు యొక్క అనుకంప, ఆ సూర్యకిరణాలు మీ చుట్టూ ఎలా ఆవరించుకుంటున్నాయో గమనించుకుంటూ 5 నిమిషాలు బ్రేక్. మంచినీళ్ళు తాగదలుచుకున్నాడు తాగి వచ్చేయండి.